Audio Jungle. Audio Jungle.
పద.
Hey guys, welcome back to the Nature Explorers channel. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఇదైతే చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేస్. అసలు మన ఎర్త్లోనే ఉందా అని అనిపిస్తుంది చూస్తే. మీరే చూడండి. ఇది మడగడ వ్యూ పాయింట్ అన్నమాట. మంచు చాలా దట్టంగా ఉంది. సో ఇక్కడికి ఎలా రావాలి ఈ వీడియోలో అయితే చెప్తాను, చివరి వరకు చూడండి. ఎవరైతే అరకులోని మడగడ వ్యూ పాయింట్కి రావాలనుకుంటున్నారో వాళ్ళకైతే చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అరకు వ్యాలీ నుంచి మనకైతే ఆటోలు అయితే దొరుకుతాయి. ఆ ఆటోలు మాట్లాడుకొని అయితే ఇక్కడికి రావాలి. చూడండి, చాలా బ్యూటిఫుల్ వ్యూ. నాకైతే చాలా బాగా అనిపించింది. మొత్తం పాల సముద్రంలా ఉంది కదా. సన్ రైజ్ అయిపోతే మాత్రం అంత అంతేం అనిపించదు. మార్నింగ్ సిక్స్కి వచ్చేస్తే బెటర్. సన్ రైజ్ అవ్వకుండానే ముందే వచ్చి సన్ రైజ్ చూస్తుంటే, ఆ మేఘాలలో ఆ సన్ రైజ్ అవుతుంటే చాలా చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఇది మాత్రం. మనమైతే ఆటో మాట్లాడుకొని అయినా రావచ్చు, లేదంటే ప్రైవేట్ వెహికల్లో అయినా రావచ్చు. అరకు నుండి అయితే నియర్లీ నైన్ కిలోమీటర్స్ పడుతుంది, అంటే నియర్లీ ట్వంటీ మినిట్స్. ఇంకా కొంచెం రోడ్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, దారులు మొత్తం చూసుకుంటూ రావాలి. సో ప్రైవేట్ వెహికల్ అన్నా డ్రైవింగ్ కొంచెం బాగా వచ్చుండే వాళ్ళని తీసుకురావటం బెటర్. అండ్ ఇక్కడ గిరిజన సంస్కృతి ప్రకారం జెంట్స్కి లేడీస్కి డ్రెస్సింగ్ కూడా చేస్తారు. అండ్ మట్టితో కుండలు ఎలా చేయాలి అని నేర్పిస్తున్నారు. దీనికి కూడా మనకి మనీ తీసుకుంటారు, ఈచ్ పర్సన్ హండ్రెడ్ రూపీస్. ఇక్కడికైతే ఎంట్రీ టికెట్ అనేది ఏం లేదు. సెప్టెంబర్ టు ఫిబ్రవరి ఇది బెస్ట్ సీజన్ అనమాట ఇక్కడికి రావటానికి, ఇక్కడికి అండ్ అరకుకు కూడా. సెప్టెంబర్ టు ఫిబ్రవరి ఇక్కడికి రావాల్సిన బెస్ట్ సీజన్. నార్మల్ సీజన్స్లో వచ్చినా కూడా లైట్ క్లౌడ్స్ అలా ఉంటాయి, కానీ ఇలా మరీ ఇంతగా ఉండవు. ఈ పాప చాలా క్యూట్గా ఉంది కదా ఈ డ్రెస్సింగ్లో. ఇక్కడ అరకులోని దింసా డ్యాన్స్ వేస్తున్నారు. ప్రతిరోజు ఇలాగే జరుగుతుంది, కానీ వీకెండ్స్ టైమ్స్లో మాత్రం చాలా క్రౌడ్ ఉంటుంది. ఇక్కడ మాత్రం మరీ ఉయ్యాల్లో కూర్చోడానికి కూడా టికెట్ తీసుకుంటారు. దీనికి కూడా each person hundred rupees. And దానిపైకి వెళ్ళి కూడా ఫొటోస్ దిగుతున్నారు అందరూ. ఇది దింసా డ్యాన్స్.
ఇక్కడ వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్తో రెడీ చేస్తారు. ఇది కూడా ఈచ్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్. ఉమెన్స్ కన్నా జెంట్స్ కన్నా ఇద్దరికి hundred hundred rupees per person. ఇక్కడ ఇది ఏంటో అని అనుకోకండి, ఇది పూజ గది అంట. ఫస్ట్ మడగడ మొదలైనప్పటి నుంచి ఇక్కడే పూజ అది చేస్తూ ఉన్నారు. ఫస్ట్ పూజ జరిగిన తర్వాతే ఇదంతా పెడతారు. పూజ చేసిన తర్వాత ఇదంతా స్టార్ట్ చేస్తారంట, అది వీళ్ళ నమ్మకం. ఇలాంటి వీడియోస్ అండ్ అరకు వీడియోస్ మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.